ఈరోజు Ameenpur Municipality Patelguda చెందిన ఎస్ఎల్ఎన్ టూ కాలనీ వద్ద మనం ఉన్నాం. మరి ఇది మీ పక్కన కనిపించేది నాలా, ఒక కెమెరా సైడ్ తిప్పు. మీ పక్కన కనిపించేది నాలా. మరి దీన్ని ఇంత ఇంత మొత్తం మూసేస్తా ఉన్నారు ఎంక్రోజర్స్. గతంలో చాలా పెద్దగా ఉన్న నాలా ఇప్పుడు ఇక్కడ దగ్గర దాకా తెచ్చిర్రు. మరి ఎస్ఎల్ఎన్ టూ కాలనీలో నాలుగు వందల కుటుంబాలు ఉన్నాయి, మూడు వేల మంది జనాభా ఉన్నారు. దీనికి ఒకటే ఒక కనెక్టివిటీ రోడ్, ఒక చిన్న బ్రిడ్జ్ చేసి, ఒక ఇరవై ఫీట్ల బ్రిడ్జ్ చేసి ఆ బ్రిడ్జ్ మీదకి వెళ్ళి వీళ్ళు నిత్యం పోతూ వస్తూ ఉంటారు. అది ఎప్పుడు కూలుతో ఎవరికి అర్థం కాదు. మరి ఇక్కడ ఇక్కడ ఉన్న గృహిణులు కానీ, పిల్లలు కానీ, వృద్ధులు కానీ మరి దాని మీద పోతప్పుడు వాళ్ళు చాలా భయపడతా ఉన్నారు. నాకు పదిసార్లు వాళ్ళు నాకు చెప్పారు, అన్నా దీని వైపు కొంచెం చూడండి అని చెప్తే ఈరోజు వచ్చి చూసిన. మేడం మున్సిపల్ కమిషనర్ గారు ఒక్కసారి ఈ పటేల్గూడలోని ఎస్ఎల్ఎన్ టూ కాలనీ వైపు మీరు ఒకసారి చూడండి. ఎంక్రోచర్స్ ఏ విధంగా ఉన్నారంటే ఈ పటేల్గూడ పరిధిలోని కాలనీస్లో కనీసం ఒక ట్రాన్స్ఫార్మర్ దిమ్మె కట్టడానికి రెండు అడుగుల జాగా కూడా ఇక్కడ లేదు. ఆ విధంగా ఈ కాలనీస్ నిర్మించారు. మరి ఇక్కడ ఉండే చదువుకున్న వాళ్ళందరూ కూడా రోజు ఏ కాలనీకి పోయినా కానీ సమస్యలు కుప్పలు తిప్పలుగా ఉన్నాయి. ఓ కాలనీ పోతే డ్రైనేజ్ ఇష్యూ, ఓ కాలనీ పోతే ఎలక్ట్రిసిటీ ఇష్యూ, ఓ కాలనీ పోతే సీసీ రోడ్ ఇష్యూ. ఎక్కడి సమస్యలు అక్కడ ఉన్నాయి. ఇష్టం వచ్చినట్టు లేఅవుట్లు చేసుకొని ఇక్కడ అమ్ముకొని డబ్బులు సంపాదించుకొని అవతల పడ్డారు. ఇష్టానుసారంగా పర్మిషన్లు ఇచ్చి ఇక్కడ ఉన్న దొంగలు గతంలో ఇష్టం ఉన్నట్టు పర్మిషన్లు ఇచ్చి ఇక్కడ ఏ విధంగా అంటే కనీసం ఒక నిలబడనీకే ఒక జాగ కూడా లేకుండా, ఒక కమ్యూనిటీ హాల్ లేకుండా, ఒక ట్రాన్స్ఫార్మ్ దిమ్మె కట్టుకుని ఒక ట్రాన్స్ఫార్మ్ దిమ్మె జాగ కూడా లేకుండా ఇష్టం వచ్చినట్టు లేఅవుట్లు చేసి ఈరోజు ఈ IT employees ఎక్కడ పోవాలి? రేపు మీరందరూ సంతోషంగా ఉన్నారు, రేపు వర్షం పడుతుంది. ముందస్తు చర్యగా నేను చెప్తా ఉన్నా, ఈ ఈ హరివిల్లు కాలనీ కానీ ఎస్ఎల్ఎన్ టూ కానీ వర్షం వస్తే మోకాళ్ళ వంటి వాటర్ వస్తూ ఉన్నాయి. ఒక్కసారి మున్సిపల్ కమిషనర్ గారు మీరు ఇప్పుడే రండి, ఇంకా రెండు నెలలు మూడు నెలలు అయితే వర్షాకాలం వస్తుంది. ఒక్కసారి వచ్చి ఆ బ్రిడ్జ్ మరమ్మతు చేయండి, ఇక్కడ ఉన్న పూడికని ఈ ఈ కాలువని పూడిక తీయండి. లేకపోతే ఈ IT employees వీళ్ళ జీవనాధారం చాలా ఇబ్బంది అవుతుంది, వీళ్ళ జాబులు చేసుకుని చాలా ఇబ్బంది అవుతుంది, పిల్లలకు కానీ స్కూల్స్ కానీ చాలా ఇబ్బందికర పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఒక్కసారి వచ్చి మీరు దాన్ని ఒక పరిశీ పర్యవేక్షించి దీనికి కారకులలో ఆ దుర్మార్గులని ఇమీడియట్గా మీరు శిక్షించాలని కోరుకుంటూ ఇప్పుడు మా కాలనీ మిత్రులు మాట్లాడతారు.
గౌరవనీయులైన మన మున్సిపల్ చైర్మన్ గారికి, ఆ, విజ్ఞప్తి చేస్తున్నాము. సృజన లక్ష్మీనగర్ కాలనీ ఫేజ్ టూ నుంచి మాట్లాడుతున్నాము. ఇక్కడ గత ఆరేడు ఏళ్ళుగా కూడా ఇదే పరిస్థితి ఉంది. యాక్చువల్గా ట్వంటీ ట్వంటీ నుంచి చూస్తే ఆల్మోస్ట్ కాలనీ మొత్తం మునిగిపోయింది. ఆల్మోస్ట్ ఒక సెవెన్ ఎయిట్ లైన్స్ కూడా మొత్తం మునిగిపోయినాయి. మాకున్నది ఒకటే బ్రిడ్జ్ అండి. ఆ బ్రిడ్జ్తోనే వెళ్ళాలి, ఆ బ్రిడ్జ్ నుంచే బయటికి రావాలి. సో మాకు లాస్ట్ టైం కూడా మేము ఎలక్షన్స్ అయ్యే టైంలో మేము ఎంతో రిక్వెస్ట్ చేసినా కూడా ఎవరు పట్టించుకోలేదు, వచ్చి చూసారు తప్ప ఎవరు పట్టించుకోలేదు. కాకపోతే ఇక్కడ ఇప్పుడున్న పరిస్థితి ఏంటంటే ఇంకా వేరే ఆప్షన్ లేదు మాకు. రేపు ఇప్పుడు అంతా ఈ ఎంక్రోచ్మెంట్ వల్ల చాలా ఇబ్బంది పడుతున్నాం మేము. ఎంక్రోచ్మెంట్ వల్ల మొత్తం ఆ నాలా అంతా కొడి దగ్గరికి అయిపోయి మొత్తం దారి లేక మొత్తం కాలనీలోకి మొత్తం వాటర్ వచ్చేస్తున్నాయి, డ్రైనేజ్ వాటర్ అంతా. సో ఈ ఇబ్బంది వల్ల మేము చాలా చాలా నష్టపోతున్నాం. యాక్చువల్లీ మాకు కాలనీలో సరైన కమ్యూనిటీ హాల్ లేదు, సరైన ఫెసిలిటీస్ లేవు, ఎమ్యూనిటీస్ ఏం లేవు. అయినా కూడా మేము కష్టపడి రూపాయి రూపాయి కూడా పెట్టుకుని ఇక్కడ ఇల్లులు కట్టుకున్నాం, ఇల్లులు కొనుక్కున్నాం. బట్ ఇప్పుడు చూస్తే ఇప్పుడు మాకు రోడ్లు వేస్తారని చెప్పేసి, రోడ్డు ఉంటుందని చెప్పి అమ్మారు మాకు బిల్డర్లు. ఇప్పుడు ఆ రోడ్డు కూడా పరిస్థితి లేదు మాకు. ఇప్పుడు మేము రిక్వెస్ట్ చేసేది అంటే అన్నవారి ద్వారా మా కాలనీ తరపున కూడా మేము రిక్వెస్ట్ చేసేది అంటే మాకు ఈ ఈ ఈ పూడికైతే ఉందో అది తీసి సరిగ్గా మా కాలనీకి మంచి దారి చూపించారని, ఇంకో ఆల్టర్నేట్ రోడ్ రోడ్ లేకుండా మా కాలనీ చాలా ఇబ్బంది పడుతున్నాము. ఆల్టర్నేట్ రోడ్డు కూడా మాకు త్వరలో శాంక్షన్ చేసి మీరు వచ్చి మున్సిపల్ ఆఫీస్ గారు ఆఫీసర్ గారు మీరు వచ్చి మా కాలనీ పరిస్థితి చూసి మేమందరం మీకు రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే మాకు ఈ ఈ అయితే ఇబ్బందులు ఉన్నాయో మీరు తీర్చాలని కోరుకుంటున్నాం.